Power star Pawan Kalyan నటిస్తున్న ఓజీ సినిమా నుంచి సంచలన వార్త బయటపడింది. ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్లో కీలక మార్పు అభిమానుల్లో ఉత్సాహం నింపుతోంది. పవన్ కళ్యాణ్ హీరోగా, ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ షూటింగ్ మళ్లీ ఊపందుకుంది. రాజకీయ కమిట్మెంట్స్ తో బిజీగా ఉన్న పవన్ డేట్స్ ఇవ్వడంతో షూటింగ్ వేగవంతమైంది. ఇప్పటి వరకు ఛాయాగ్రాహకుడు రవి కె చంద్రన్ ఈ చిత్రానికి పనిచేశారు. కానీ తాజాగా ఆయన స్థానంలో స్టార్ సినిమాటోగ్రఫర్ మనోజ్ పరమహంస చేరారు. ఈ మార్పు సినిమాకు కొత్త విజువల్ మ్యాజిక్ తీసుకొస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. మనోజ్ పరమహంస తనదైన స్టైల్తో ఓజీని ఓ రేంజ్ లో తీర్చిదిద్దనున్నారని టాక్. ఈ action entertainer visuals Pawan stylish look తో అభిమానులను ఆకట్టుకోనుంది. సినిమా రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భారీ periodic drama Harihara Veeramallu release date పై సస్పెన్స్ కొనసాగుతోంది. అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా, నిధి అగర్వాల్ కథానాయికగా జ్యోతి కృష్ణ దర్శకత్వంలో రూపొందుతున్న హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తయింది. అయితే రిలీజ్ డేట్ పై స్పష్టత లేక అభిమానులు ఆందోళన చెందుతున్నారు. పవన్ రాజకీయ, సినీ కమిట్మెంట్స్ కారణంగా సినిమా వాయిదా పడుతూ వచ్చింది. తాజాగా మేకర్స్ కొత్త రిలీజ్ డేట్ ప్రకటనకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈ భారీ బడ్జెట్ చిత్రం పవన్ పవర్ఫుల్ పాత్ర, భారీ సెట్స్, విజువల్ ఎఫెక్ట్స్ తో అభిమానుల అంచనాలను అందుకోనుంది. హరిహర వీరమల్లు కథ, యాక్షన్ సీన్స్ తో ప్రేక్షకులను మెప్పించనుందని మేకర్స్ ధీమాగా ఉన్నారు. రిలీజ్ డేట్ కోసం అభిమానులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా సంచలనం సృష్టించనుంది. రంగస్థలం రికార్డులను బద్దలు కొడుతుందని రామ్ చరణ్ ధీమా వ్యక్తం చేశారు. రామ్ చరణ్ హీరోగా, జాన్వీ కపూర్ కథానాయికగా బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్ది రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా రూపొందుతోంది. ఏఆర్ రెహమాన్ సంగీతం సినిమాకు మరో హైలైట్. ముప్పై శాతం షూటింగ్ పూర్తయిన ఈ చిత్రం రామ్ చరణ్ ఐకానిక్ మూవీ రంగస్థలం కంటే మెరుగ్గా ఉంటుందని రామ్ చరణ్ లండన్లో చెప్పారు. ఈ వ్యాఖ్యలతో అభిమానుల్లో ఉత్సాహం రెట్టింపైంది. పెద్ది కథ, రామ్ చరణ్ పవర్ఫుల్ పాత్ర, భావోద్వేగాలు, యాక్షన్తో ప్రేక్షకులను ఆకట్టుకోనుంది. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం ఎలాంటి సంచలనం సృష్టిస్తుంది, రంగస్థలం రికార్డులను అధిగమిస్తుందా అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.